బాగా చేశారు,
పథకాల వల్ల మీకు ఉపయోగం ఉందా? పథకాల వల్ల
అన్నీ అందాయి,
మొత్తం రాష్ట్రం మొత్తం అప్పుల పాలు అని చెప్పి అంటున్నారు. రాష్ట్రం మొత్తం అప్పుల పాలని చెప్పి అంటున్నారు.
అలాంటిదేం లేదు, అంతా బాగానే ఉంది. అవన్నీ మామూలుగా అది మామూలుగా ప్రతిపక్షం చెప్తా ఉంటారు.
అప్పటికి ఇప్పటికి వైద్య విద్య అభివృద్ధి చెందిందా? వైద్య విద్య
వైద్య అభివృద్ధి చెందింది, అన్ని విషయాల్లో నెంబర్ 1, తిరగలేదు.
కూటమి వస్తుంది కదా మొత్తం వాళ్ళు జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్ వాళ్ళందరూ వస్తున్నారు కదా.
వాళ్ళు ఎవరు వచ్చినా కూడా రారు, 100 రూపాయలు జగనే వస్తాడు.
ఆటోనేనా అది?
ఆటో
మీ 10,000 సరిపోతున్నాయా?
ఆ 10,000 సరిపోయేది కాదు, ఇన్ని మందికి ఇవ్వడం అంటే గొప్ప కదా, అవునా కదా? అది
జగన్మోహన్ రెడ్డి పాతాలు తొక్కేస్తామని చెప్పి అంటున్నారు కదా మళ్ళా.
ఇప్పుడు ఎవరైనా కూడా మంచి చేసేవాళ్ళని చెడే కదా అంటారు, అవునా కదా? మంచి చేసేవాళ్ళు చెడే అంటారు. ఆయన మంచి, ఆయన దేవుడు వాస్తవంగా. 100 రూపాయలు నాకు నాలాంటి వాళ్ళు నచ్చిన వాళ్ళు ఎవరు ఉంటారు.
పార్సల్
ఆత్మ సంబంధమైన వాడు ఉంటాడు, సైతాన్ సంబంధమైన వాడు ఉంటాడు. రెండు మార్గాలు ఉంటాయి.
పవన్ కళ్యాణ్ అంటున్నారు కదా పథకాలన్నీ మాకే కాదు
ఇప్పుడు వాస్తవంగా ఒక మాట నేను అనొచ్చా, అడగొచ్చా?
ఆ కవర్ ఉంటుందా? కొంచెం దూరం పోవాలి వేడిగా ఉండడానికి. అదే వేరే కవర్ లో పడతారు కదా.
ఇప్పుడు వరకు ఆయన చేసింది నెంబర్ 1 గా చేశాడు, ఈయనకి మించి చేస్తానంటున్నారు. ఇప్పుడు ఈయన అప్పు చేయడా? పాయింటా కాదు, అప్పు చేస్తాడా లేదా? ఇప్పుడు ఈయనకి మించి ఈయన ఎక్కువగా పథకాలు ఇస్తే ఈయన అప్పు చేస్తాడా లేదా? కంపల్సరీగా అప్పు చేస్తాడు. అప్పుడు ఎక్కడి నుంచి తెస్తాడు?
మద్య నిషేధం చేస్తా అని చెప్పి జగన్ గారు హామీ ఇచ్చారు కదా. మద్య నిషేధం చేపిస్తా అని చెప్పి జగన్ గారు హామీ ఇచ్చారు కదా.
కరోనా వచ్చింది కాబట్టి కరోనా వచ్చినప్పుడు కంపల్సరీగా మద్యం అయితే ఆపేసడానికి ప్రయత్నం చేశాడు జగన్ అన్న. కాకపోతే ఏంటంటే మనం కరోనా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మద్యము అనేది ఇమ్యూనిటీ కావాలని ప్రతి ఒక్కరు కూడా మద్యంని మళ్ళీ విడుదల చేయమన్నారు. కాబట్టి కంపల్సరీ మద్యం వదలాల్సి వచ్చింది.
వాళ్ళ సొంత చెల్లెని వేరే పార్టీకి వెళ్ళిపోయింది కదా మా
అవన్నీ కామన్ రాజకీయాల్లో జరుగుతూ ఉంటాయి, రాజకీయం కదా.
అని చెప్పి అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సీట్లు వస్తాయని చెప్పి అంటున్నారు.
100 రూపాయలు కరెక్ట్ గా ఇంతకు ముందు 151, ఇప్పుడు 160 వస్తాయి.
Please subscribe dot news.